జై రెడ్డి, జై జై రెడ్డి.
11:30.
వర్ధిల్లాలి.
दुनिया के सबसे बड़े लोकतंत्र होने का दावा करते हैं।
Today
हमने आर्टिकल 14 बनाया है, हमने आर्टिकल 16 बनाया और ये संविधान
because we came to here, Delhi, dharna program of 36 hours in behalf of Reddy Jagruthi,
देता है कि सभी को समान अवसर मिलेंगे।
Madhav Reddy.
लेकिन ग्रामीण बैंकों के
We need necessary EWS
खुलेआम भेदभाव किया गया।
Compulsory. No. So, we request to the central government and state government make the EWS and Reddy corporation.
उसको लेकर के आप आराम से बैठिए।
Today, in 1% people, poor people only.
Sound is not clear. Sound.
So, we request kindly central government please do the EWS and Reddy Corporation of in Telangana. Thank you.
ये शायद आज के 2000 आपको धूप से
రెడ్డి జాగృతి జాతీయ అధ్యక్షులు బుట్టంగారి మాధవరెడ్డి మరియు అదేవిధంగా ఓసీ సంఘం అధ్యక్షులు మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా రెడ్డి జాతి పోరాట వీరులు అందరికీ, మన రెడ్డి బిడ్డలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ,
माननीय सुप्रीम कोर्ट का
ఈరోజు మనం ఇక్కడికి ఢిల్లీకి రావడానికి కారణం EWS కార్పొరేషన్ మరియు EWS కమిషన్.
अधिकार जीत चुके हैं, इस अधिकार को
మన తెలంగాణలో
90 में पाने के बाद
EWS రిజర్వేషన్లు గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఇవ్వడం జరిగింది.
इसे कमजोर करने
కానీ దాంట్లో కూడా కొన్ని లోటుపాట్లు ఉన్నాయి.
लगातार प्रयास अकेले
దాన్ని అమలు చేసిండు. ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని ఇప్పుడు నడిచి 2 ఏళ్లకు దగ్గర వచ్చింది.
लेकिन इसके बावजूद भी
అది ఓన్లీ పేపర్లోనే వచ్చింది, కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానే. ఇంతవరకు దాని మీద ఎలాంటి చర్చ లేదు, కార్పొరేషన్ ఏర్పాటు లేదు.
जो बहुत ही संवेदनशील
ప్రధానమంత్రి మోడీ గారు దేశంలో EWS మన ఓసీల్లో కూడా పేదవాళ్ళు ఉన్నారని ఆయన గుర్తించి 10% రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది.
मामला ये है, जो साथी हमारे बीच में से कई साथी दिवंगत हो गए।
కానీ కొన్ని స్టేట్లు అవి అమలు చేసినాయి, కొన్ని స్టేట్లు అది ఇంతవరకు అమలు నోచుకోలే. దీని గురించి మన రెడ్డి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షులు మాధవరెడ్డి గారు, ఇది తెలంగాణ, కర్ణాటక, ఇట్లా తమిళనాడు ఇది కాదు, దేశవ్యాప్తంగా మన EWS కార్పొరేషన్ మరియు కమిషన్ ఏర్పాటు చేస్తేనే భారతదేశంలో ఉన్న పేదలందరికీ న్యాయం జరుగుతుందని మన మాధవరెడ్డి గారు ఈరోజు మన తెలంగాణ బిడ్డలను, రెడ్డి బిడ్డలను అందరిని వేసుకొని ఎంత కష్టమైనా నష్టమైనా మన ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గరనే మన కేంద్ర ప్రభుత్వంకు దృష్టికి తేవాలంటే ఇది ఇందిరా పార్క్ లో కాదు, మనం జంతర్ దగ్గరికి వెళ్లాల్సిందే, మన కేంద్ర ప్రభుత్వానికి మన వినతి పత్రం ఇవ్వాల్సిందే అని మన మాధవరెడ్డి గారు కంకణం కట్టుకుంది.
आपको जान के दुख होगा कि इस बैंकिंग डिवीजन के बड़े अधिकारी किसी चपेट हैं। और उसमें भी जो धान डाला जाता था, बैंकिंग साथियों को स्कीम लॉन्च की गई और 5 अगस्त 2014 से जो कमर्शियल रिलेटेड है वो न लेकर के आरआरबी में बोर्ड ऑप्शन से छोड़ दिया गया। साथियों, दूसरा मुद्दा मैं
దీనికి సహకరించిన ప్రతి జిల్లా నుంచి ఒక్కొక్క మన రెడ్డి బిడ్డలు కష్టం అనకుండా 24 గంటలు శ్రమించి రైల్లో వచ్చి మన కష్టం నష్టం తెలుసుకుంటందుకు ఈరోజు మన జంతర్ మంతర్ రావాలని జరిగింది.
जरूर वो भी सभी मुद्दा है, वो है जो कम से कम 25 एकड़ आपके परिवार में ऐसे व्यक्ति हैं जो आज ग्रामीण बैंकों में जो लेबर लॉ है इस देश में, उन लेबर लॉ को चला रहे हैं।
ఇంతవరకు జంతర్ మంతర్ వద్ద ఏ రెడ్డి సంఘం కూడా ధర్నా నిర్వహించలే.
उनको कोई भी जो अधिकार जो भारत सरकार ने गारंटी दी है, जिन मौलिक अधिकारों की, उन अधिकारों से भी वंचित रख रहा है।
ఇది ఒక్క రెడ్డి జాగృతి మాత్రమే ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఇది మన చరిత్ర పుటలలో మన రెడ్డి బిడ్డలకు నిలుస్తుంది.
हम सभी लोग उनके प्रति बेहद संवेदनशील होते हुए उनके अधिकारों की लड़ाई लड़ रहे हैं।
ఎందుకంటే మన మీద జరిగే దాడులు మామూలుగా లేవు.
और बीजेपी का विश्वास है कि आप सबके साथ, आप सबके सहयोग से, आप सबके समर्थन से हम निश्चित रूप से आने वाले 2-4 वर्षों में हम उनको भी उसी तरह न्याय दिलाएंगे जैसे रेलवे में रेगुलराइजेशन हुई है, जैसे पोस्ट ऑफिसों में हुई है, जैसे बीएसएनएल में हुई है, और इस तरह से राज्य सरकारों में सेंट्रल गवर्नमेंट के डिपार्टमेंट में जो वन टाइम रेगुलराइजेशन की कार्रवाई हुई है, उसी तरह से हमारी मांग है कि ग्रामीण बैंकों में भी सरकार एक
కొంతమంది నాయకులు మన EWS కూడా ఎట్లా దాన్ని వీక్ చేయాలని కొంతమంది మన తెలంగాణలో కంకణమే కట్టుకోరు. వారికి తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం మన మీద ఉంది. దాంట్లో ముందు వరుసలో రెడ్డి జాగృతి ఉంది. ఎందుకంటే కొంతమంది మిత్రులు కూడా నాతో చెప్పారు, మన దాంట్లో ఇంతమంది పేదోళ్ళు ఉన్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నా కానీ మనల్ని ఎలాంటి ఆదుకోవడం ఆయన కూడా సహకరిస్తలేదు.
नीति बनाए और जिसके तहत लगभग जो 10 सालों से, 15 सालों से, 20 सालों से जो साफ सफाई जो एसएसआई के खाली पदों पर काम कर रहे हैं, उनको भी न्याय मिल सके, उनका भी नियुक्तिकरण किया जा सके, सरकार एक नीति बना मैं आप सबका धन्यवाद करता हूँ और आने वाले लड़ाई के लिए आपका आह्वान करता हूँ।
ఆయన రేవంత్ రెడ్డి గారు ఏమున్నా బీసీలకు 42% ఇస్తా అంటుండు, కానీ మనకు మాత్రం రెడ్డిలకు ఎలాంటి కమిషన్ లేదు, కార్పొరేషన్ లేదు, ఏమున్నా బీసీల పాట వాడుతుండు. ఆయన కూడా ఒక రెడ్డి బిడ్డనే. మేమేమనుకున్నామంటే రేవంత్ రెడ్డి రాగానే మన రెడ్లకు మంచి న్యాయం జరుగుతుందని ఆశించినాం.
Thank you. जय हिंद, जय भारत, धन्यवाद।
కానీ ఇప్పటి వరకు దాని అడుగు లేదు, ఏది లేదు. ఆయన ఏమున్నా 42% వచ్చిన కాంచి 42% అనుకుంటా పోతుంది, కానీ అది ఎంతవరకు సబబు అవుతుందో మనకు కూడా తెలియదు. ఆల్రెడీ ఆయనకు తెలుసు, సుప్రీంకోర్టులో 50% రిజర్వేషన్లు మాత్రమే సుప్రీం దాంట్లో ఉన్నది ఆల్రెడీ.
साथियों, जैसा मैंने आपको सूचित किया था,
అది ఎవరికి సాధ్యమయ్యే పని కాదు.
number of MP
Supreme court guidelines only 50% దాటే లేదు.
Central Trade Union leader
కానీ దాన్ని ఒక రాజకీయం చేసి ఈరోజు Revanth Reddy గారు ఒక ముఖ్యమంత్రి అయి ఉండి, మన ఓసీ అయి ఉండి ఓసీలకు అన్యాయం చేసే ప్రక్రియ స్టార్ట్ చేసి ఇది సబబు కాదు.
coming over here the secretary, national secretary of All India Trade Union Congress, one of the prominent central trade union.
దాని మీద కూడా మన అధ్యక్షులు Madhava Reddy గారు ఖచ్చితంగా కోర్టులలో కేసు వేసి మనకు తగిన న్యాయం చేస్తారని మేము ఖచ్చితంగా ఆలోచిస్తున్నాం. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే గైడ్ లైన్స్ దాటి గీతను గీచి పోయే వాళ్ళు ఎవరు లేరు. దీన్ని అన్ని ఆలోచించి మన మాధవరెడ్డి గారు ఒక కమిషన్ లెటర్, మన ప్రధానమంత్రి కూడా ఒక లెటర్ ఇచ్చి వెంటనే దేశవ్యాప్తంగా EWS కమిషను మరియు రెడ్డి కార్పొరేషన్ ఖచ్చితంగా ఏర్పాటు చేసే విధంగా ముందుకు సాగాలని, వారి వెంట మేము రెడ్డి జాతి బిడ్డలం అందరూ ఆయన వెనుక నిలబడి నడుస్తామని ఈ జంతర్ మంతర్ సాక్షిగా మేము ప్రమాణం చేసి చెప్తున్నాము. జై రెడ్డి, జై జై రెడ్డి.